జై బోలో గణేష్ మహారాజ్కి జై. నేను ఈరోజు మేము ఖైరతాబాద్ గణేష్ దగ్గరికి వెళ్ళడం జరిగింది ఫ్రెండ్స్. అది మొత్తం ఒక వ్లాగ్ లాగా చేసి మీకు చూపించడం జరుగుతుంది. మేము ఇక్కడ కూకట్పల్లి నుంచి టువర్డ్స్ ఖైరతాబాద్ అదే రోడ్డులో వెళ్ళడం జరిగింది. ఒకే రోడ్డులో వెళ్తూ మార్గం మధ్యలో కొన్ని గణపతులను చూడడం జరిగింది. అక్కడ చూడండి, ఖైరతాబాద్ బ్యారికేడ్స్ చాలా క్రౌడ్ ఎక్కువ వస్తుంది. తెలంగాణ నుంచే కాకుండా మొత్తం దేశం మొత్తం నుంచి క్రౌడ్ చాలా వస్తుందని చాలా దూరం నుంచి బ్యారికేడ్స్ పెట్టడం జరిగింది. అంతకుముందు జస్ట్ ఆ వినాయకుడిని పెట్టే ఖైరతాబాద్ వినాయకుడిని పెట్టే స్ట్రీట్లో మాత్రమే లోపల బ్యారికేడ్స్ ఉండేవి. కానీ ఇప్పుడు మెయిన్ రోడ్ ఖైరతాబాద్ చౌరస్తా ఉంది కదా, ఆ మెయిన్ రోడ్లోనే బ్యారికేడ్స్ పెట్టడం జరిగింది. కానీ చాలా దూరం నుంచి వచ్చేవాళ్ళు ఈ పార్కింగ్ చేయాలంటే చాలా కష్టం అక్కడ. అయితే పార్కింగ్ ప్రాబ్లం లేకుండా ఉండాలంటే మీరు ఇటు ఖైరతాబాద్ గణేషన్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు మెయిన్ రోడ్ నుంచి కాకుండా మీరు డైరెక్ట్గా ఐమాక్స్ వెళ్ళిపోండి, ఐమాక్స్ ప్రసాద్స్ వెళ్ళిపోండి. ప్రసాద్స్ దగ్గర చాలా పెద్ద పార్కింగ్ ఉంది, ఫ్రీ పార్కింగ్ ఉంది, పెయిడ్ పార్కింగ్ ఉంది. ఫోర్ వీలర్ కానీ టూ వీలర్ కానీ అక్కడ పార్క్ చేసుకోవచ్చు. మీరు పొరపాటున కూడా ఇటువైపు వచ్చారంటే మీకు చాలా పార్కింగ్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది, అసలు పెట్టడానికి అవకాశం లేదు. కొంతమంది షాప్ వాళ్ళు పార్కింగ్ కోసం చాలా డబ్బులు అడుగుతున్నారు, 50, 100, 200 ఇష్టం వచ్చినట్లు అడుగుతున్నారు. కానీ మీరు మళ్ళీ సేఫ్గా లేదు మీరు. అందుకని ప్రసాద్స్ అక్కడ ఖైరతాబాద్ గణేష్ బిఫోరే ఒక ఫ్లైఓవర్ వస్తుంది లెఫ్ట్ సైడ్లో. ఆ ఫ్లైఓవర్ నుంచి, అంటే తెలిసిన వాళ్ళకు ప్రాబ్లం లేదు, తెలియని వాళ్ళ గురించి చెప్తున్నా. ఆ ఫ్లైఓవర్ మీద నుంచి ఐమాక్స్ ప్రసాద్స్ వెళ్ళిపోయినట్టయితే అక్కడ మీరు పార్క్ చేసుకొని అక్కడ నుంచే దర్శనానికి చాలా ఎంట్రన్స్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇటు ఖైరతాబాద్ మన మహాగణపతి దర్శనం కోసం చాలా ఎంట్రన్స్లు పెట్టడం జరిగింది. మన ప్రసాద్ దగ్గర పార్క్ చేసిన తర్వాత అక్కడ దర్శనానికి అక్కడ ఎంట్రన్స్ ఉంది. అక్కడ నుంచే మీరు గణేషుని దర్శనం చేసుకోవచ్చు, మహాగణపతిని. ఫ్రెండ్స్, ఈ విధంగా మేము అక్కడ పార్క్ చేసుకొని మేము తెలియకుండా, అంటే మేము ఫ్రంట్లో ఒక షాపింగ్ మాల్ దగ్గర పార్క్ చేసి వెళ్ళాం మా వెహికల్.
ఇది ఎంట్రన్స్ చూడండి, welcome board ఈ విధంగా ఉంటుంది. దీంట్లోంచి ఎంట్రీ అవ్వాలి మనం. దాని లోపల బ్యారికేడ్స్ ఉంటాయి. పబ్లిక్ మేము గురువారం రోజు వెళ్ళాము. గురువారం రోజు వెళ్ళాము కాబట్టి ఎక్కువ అంటే ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళాము కాబట్టి కొంచెం క్రౌడ్ తక్కువ ఉందనే చెప్పాలి. మీరు నైట్ కానీ వీకెండ్స్లో అంటే హాలిడేస్ ఉన్న టైంలో వెళ్ళాలంటే చాలా క్రౌడ్ ఉంటుంది, చాలా ఇబ్బంది అవుతారు. చిన్నపిల్లల్ని తీసుకొని వెళ్ళినప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి ఫ్రెండ్స్. అక్కడ దొంగలు కూడా చాలా ఉంటారు ఫ్రెండ్స్. మీరు వాల్యుయబుల్ ఐటమ్స్ పెట్టుకొని వెళ్ళకపోవడమే బెటర్. అక్కడ చాలా దొంగలు ఉంటారు. ప్లస్ ఆ క్రౌడ్లో చిన్నపిల్లల్ని చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి. చాలా ఇన్ఫెంట్స్ కానీ చిన్నపిల్లలు ఉన్నప్పుడు మీరు ఆఫ్టర్నూన్ టైంలో కానీ వెళ్తే బెటర్. ఈవినింగ్ టైమ్స్లో వెళ్తే మీకు మొత్తం మహాగణపతి ఖైరతాబాద్ గణేశుడు అంటే మన దేశంలోనే చాలా పాపులర్. మన దేశం నుంచి చాలామంది ట్రావెలర్స్ తీసుకొని బస్సెస్ తీసుకొని చాలామంది వస్తుంటారు చూడడానికి. కాబట్టి క్రౌడ్ చాలా ఉంటుంది. చూడండి ఎంత క్యూట్గా ఉందో. మా లైన్లో క్యూ లైన్లో ఒక పాప ఎంత క్యూట్గా ఉంది చూడండి. ఈ విధంగా బ్యారికేడ్స్ లోపల ఇట్లా క్యూ లైన్స్ ఉంటాయి. క్యూ లైన్ 1 2 3 4 అని చాలా ఎంట్రన్స్లు ఖైరతాబాద్ గణేశునికి మహాగణపతిని దర్శనం చేసుకోవడానికి ఎంట్రన్స్లు ఎన్ని వైపులో ఉంటే అన్ని వైపుల నుంచి ఎంట్రన్స్లు ఉండడం జరిగింది. మేము క్యూ లైన్లో ఉన్నప్పుడు ఆ రైట్ సైడ్లో ఒక ఇంకో గణేషుణ్ణి పెట్టడం జరిగింది. అది కనిపిస్తుంది చూడండి. ఎంత బాగున్నారు కదా గణేశుడు. ఆ క్యూ లైన్లో ఆ గణేషుని కూడా దర్శనం చేసుకోవడం జరిగింది. మహాగణపతిని దర్శనం చేసుకోవడానికి మేము ప్రతి సంవత్సరం వెళ్తుంటాము. చూడండి, ఇది నిమజ్జనం కోసం మేము గురువారం వెళ్ళాం కాబట్టి శనివారం నిమజ్జనం, గురువారం వెళ్ళాము. నిమజ్జనం కోసం పనులు నడుస్తున్నాయి. ఆ మహాగణపతిని పెట్టడానికి పనులు నడుస్తున్నాయి. ఆ వెహికల్ ఒకటి తయారు చేస్తున్నారు పక్కన చూడండి. మేము ఫైనల్లీ వినాయకుని దగ్గరికి వెళ్ళడం జరిగింది. కానీ మధ్యలోకి వెళ్ళేసరికి చాలా క్రౌడ్, ఒకేసారి పోలీస్ వాళ్ళు ఓపెన్ చేసేసరికి చాలా క్రౌడ్ ఉండడం వల్ల మహాగణపతిని వీడియో సరిగా తీయలేకపోయాము.
మా పిల్లలు కొంచెం ఆ పబ్లిక్లో కొంచెం ఇబ్బంది ఫీల్ అయ్యారు. అక్కడ మళ్ళీ అక్కడ మేము ఎగ్జిట్లో వస్తుంటే ఇంకో గణపతి అక్కడ ఉండడం జరిగింది. గణేషుడిని దర్శనం చేసుకున్నాము. మా పిల్లలు ఫోటో దిగుతామంటే దిగించాము. ఖైరతాబాద్ గణేషుని దగ్గర చూడడానికి వెళ్ళినప్పుడు మీరు ఆ ప్రసాద్స్లో పార్కింగ్ చేయడం వలన, ప్రసాద్ దగ్గర పార్కింగ్ ప్లేస్లో పార్క్ చేయడం వల్ల మీకు ఇటు ఖైరతాబాద్ గణేష్ని దర్శనం చేసుకోవచ్చు. మళ్ళీ రిటర్న్ వెళ్ళి మీరు నిమజ్జనాన్ని కూడా ట్యాంక్ బండ్ మీద నిమజ్జనాన్ని చూడొచ్చు. పిల్లల్ని ఎన్టీఆర్ గార్డెన్స్లో ఏమైనా ఆడుకుంటారంటే పిల్లలు ఆడుకోవచ్చు, ఎన్టీఆర్ గార్డెన్స్ వెళ్ళొచ్చు. మళ్ళీ ఇంకొకటి ఫ్రెండ్స్, అందరికీ లేడీస్కి కానీ జెంట్స్కి కానీ ప్రాబ్లం ఏంటంటే అక్కడ వాష్రూమ్స్ ప్రసాద్ దగ్గర పార్క్ చేయడం వల్ల ఐమాక్స్ లోపల వాష్రూమ్స్ యూజ్ చేసుకోవచ్చు. మేము రిటర్న్ అయిపోయిన తర్వాత అక్కడ రైల్వే ట్రాక్ ఒకటి ఉంటుంది, అక్కడ ట్రైన్ రావడం జరిగింది. దానివల్ల గేట్స్ వేశారు ట్రైన్ వెళ్ళిపోయేంత వరకు. తర్వాత మేము లెఫ్ట్ నుంచి మేము ప్రసాద్ దగ్గర పార్క్ చేయలేదు కాబట్టి మీకు అక్కడ చేయండి అని చెప్తున్నాను. నేను వేరే సైడ్ పార్క్ చేయడం వల్ల చాలా ఇబ్బంది అయింది. మేము అక్కడి నుంచి ఆ షాపింగ్ మాల్ నుంచి మళ్ళీ లక్డీ కపుల్ మీదుగా ఇట్లా ట్యాంక్ బండ్ సైడ్ వెళ్ళడం జరిగింది. సెక్రటరియట్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. అక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ ప్రసాద్ దగ్గర పార్క్ చేసాం మేము. మహాగణపతి దర్శనం తర్వాత మేము ప్రసాద్స్ వెళ్ళి అక్కడ పార్క్ చేసి అక్కడ పిల్లలు వాష్రూమ్స్ యూజ్ చేసుకున్నారు. మన కేసీఆర్ గారు ఎంత బాగా కట్టారో చూడండి సెక్రటరియట్.
మా పిల్లలు దాంట్లోకి సెక్రటరియట్లోకి వెళ్దామని అన్నారు, కానీ వీలు పడలేదు. అంటే మేము వెళ్ళింది మహాగణపతి దర్శనం ప్లస్ నిమజ్జనం కార్యక్రమం చూడడం కోసం కాబట్టి తర్వాత వెళ్దామని చెప్పడం జరిగింది. చూడండి, రైట్ సైడ్ అంతా క్రెయిన్స్, వాటర్ ట్యాంక్ బండ్ కనిపిస్తుంది చూడండి. కొన్ని క్రెయిన్ చూడండి, నిమజ్జనం కోసం ఏర్పాట్లు చేసిన క్రెయిన్ కనిపిస్తుంది. ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ ఉంటుంది ప్రసాద్స్ ఎన్టీఆర్ గార్డెన్స్ మధ్యలో. చూడండి, ప్రసాద్స్లోకి వెళ్ళాం మేము. ఐమాక్స్, అక్కడ ఐమాక్స్ ముందు చాలా ఒక వినాయకుడిని పెట్టడం జరిగింది. ఆ వినాయకుడిని కూడా దర్శనం చేసుకున్నాము, మట్టి వినాయకుడు. దయచేసి ఫ్రెండ్స్, మీరు కూడా మట్టి వినాయకుడిని కొనే ప్రయత్నం చేయండి. ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వలన మొత్తం వాతావరణం కలుషితం అయిపోతుంది. మట్టి వినాయకుడు అయితే ఈజీగా వాటర్లో డిజాల్వ్ అవుతారు, కరిగిపోవడం జరుగుతుంది. ఐమాక్స్లో వాష్రూమ్స్ వాడుకున్న తర్వాత మళ్ళీ ఇది మీ పార్కింగ్ చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇక్కడ పక్కన పార్క్ చేసుకోవచ్చు. పార్క్ చేసుకుంటే ఇది సెంటర్ పాయింట్ అవుతుంది, మీరు అన్ని ప్లేసెస్కి తిరగచ్చు అక్కడ పార్క్ చేసుకొని. మేము అక్కడ పార్క్ చేసి నడుచుకుంటూ మొత్తం ట్యాంక్ బండ్ నిమజ్జనం అంతా చూసుకున్నాం. అంటే అక్కడ పెద్దగా ఏం నిమజ్జనం జరగట్లేదు, కొన్ని జరుగుతున్నాయి. ఎందుకంటే మేము గురువారం వెళ్ళాం కాబట్టి. మనం నిమజ్జనం రోజు వెళ్తే చాలా కష్టం ఫ్రెండ్స్, చిన్నపిల్లల్ని తీసుకొని, ఎందుకంటే చాలా క్రౌడ్ ఉంటుంది. అక్కడ ట్యాంక్ బండ్ పక్కన ఒక టెంపుల్ ఉంది ఫ్రెండ్స్. మీరు ట్యాంక్ బండ్ వెళ్ళే వాళ్ళు పక్క ఆ టెంపుల్ని దర్శించుకోండి. ఎందుకంటే అక్కడ శివాలయం, పోచమ్మ తల్లి ప్లస్ ఇంకా శ్రీ సీతారాములు ప్లస్ ఆంజనేయ స్వామి టెంపుల్, అన్ని నవగ్రహాలు, అన్ని టెంపుల్స్ ఉన్నాయి. ఎంత ప్రశాంతంగా ఉందంటే ఆ రోజు మేము అన్ని టెంపుల్స్ సీతారామ స్వామి ప్లస్ సీతారాములు లక్ష్మణ్ దర్శించుకోవడం జరిగింది. ఎంత ప్రశాంతంగా ఉందంటే టెంపుల్ చాలా పీస్ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. మీరు వెళ్ళినప్పుడు కంపల్సరీ దర్శించుకోండి. ట్యాంక్ బండ్ పైననే ఉంటుంది, ట్యాంక్ బండ్ పక్కన ఉంటుంది. ఏమి ఇదే ఫ్రెండ్స్ చూడండి, ఆ టెంపుల్ నుంచి అంబేద్కర్ స్టాచ్యూ కనిపిస్తుంది. అంబేద్కర్ స్టాచ్యూ ఆఫ్ కనిపిస్తుంది చూడండి.
మేము ఎప్పుడు ఫ్రెండ్స్ లాస్ట్ టైం ఒకసారి మేము నిమజ్జనం రోజే వెళ్ళడం జరిగింది. ట్రాఫిక్లోనే 3-4 అవర్స్ ఇరుక్కుపోయాం, చాలా ఇబ్బంది అయిందని చెప్పి మేము ఇప్పుడు నిమజ్జనం 2 days 3 days ముందే వెళ్ళడం జరిగింది. మీరు ప్రశాంతంగా మహాగణపతిని దర్శించుకోవాలనుకుంటే మీరు ఆఫ్టర్నూన్ టైంలో పిల్లలు ఉన్న వాళ్ళు, చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళైతే ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళడం చాలా మంచిది. ఇబ్బంది పడకుండా దర్శనం చేసుకొని ప్రశాంతంగా రావచ్చు. నైట్ టైంలో వెళ్తే, నైట్ టైంలో కానీ నిమజ్జనం రోజు నిమజ్జనానికి దగ్గరలో వెళ్ళినట్టయితే మీరు దర్శనం అవ్వడం కష్టం, చాలా క్రౌడ్ ఉంటుంది, పిల్లల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాం, పార్కింగ్ సమస్యలు ఉంటాయి, అన్ని రకాలుగా ప్రాబ్లమ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. అందువల్ల మీరు వీలైతే ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళండి, ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు, క్రౌడ్ తక్కువ ఉంటుంది. కాకపోతే నైట్ టైంలో చాలా బాగుంటుంది, బట్ చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి మాత్రం ఇబ్బంది ఫ్రెండ్స్. మేము చాలా ఇబ్బంది పడ్డాము. ఇప్పుడంటే కొంచెం మా పిల్లలు పెద్దగా అయ్యారు, మేము చాలా చిన్నగా ఉన్నప్పుడు కూడా వెళ్ళాము, అప్పుడు చాలా ఇబ్బంది అయింది. చూడండి, ఒక నిమజ్జనాన్ని చూడడం జరిగింది. ఒక క్రేన్లో ఒక వినాయకులని, చిన్న చిన్న వినాయకులను పెట్టడం జరిగింది. మా పిల్లలు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. చూడండి, చూపిస్తాను వినాయకులను, ఎంత బాగున్నారు. జై బోలో గణేష్ మహారాజ్కి జై. తర్వాత ట్యాంక్ బండ్ చూసాం మేము. ఎంత అక్కడ మావాడు ఇండియన్ ఫ్లాగ్ ఇండియన్ ఫ్లాగ్ అంటున్నాడు. ట్యాంక్ బండ్ మధ్యలో ఇండియన్ ఫ్లాగ్ ఉంది. అక్కడ కొద్దిసేపు ఆడుకున్నారు పిల్లలు. వాళ్ళ ఆనందానికి ఇంకా చెప్పనవసరం లేదు. చూడండి, ఆ టైంలో కూడా క్రౌడ్ చాలానే ఉండింది. వినాయక నిమజ్జనం జరుగుతుంది చూడండి. క్రేన్ వాటర్లోకి తీసుకెళ్తున్నారు వినాయకుడిని. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
మనం ఏ మంచి కార్యక్రమం కానీ ఏ కార్యక్రమం చేపట్టినా మనం మన వినాయకుడిని పూజ చేసుకోవడం సాంప్రదాయం. ఫస్ట్ పూజ అనేది వినాయకునికి చేసుకుంటాం. ఎందుకంటే ఆ పనిలో ఆటంకాలు జరగకూడదని, విఘ్నాలు తొలగించే స్వామి కాబట్టి వినాయకుడిని పూజ చేసుకుంటాం. చూడండి ఈ మహాగణపతి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. మీరు కూడా ఈ మహాగణపతిని దర్శనం చేసుకో.